Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 7th class విద్యార్హత కలిగి ఉండాలి. వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి సిబిటి ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. సిబిటి ఎగ్జామ్ వచ్చేసి multiple choice question, object type questions అయితే అడగడం జరుగుతుంది. తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 20 మార్క్స్కు స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. సిబిటి ఎగ్జామినేషన్లో టోటల్గా 80 క్వశ్చన్స్ ఉంటాయి, 80 మార్క్స్ ఉంటాయి. అందులో నుండి 40 క్వశ్చన్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఉంటాయి, 10 క్వశ్చన్ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉంటాయి, 30 క్వశ్చన్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఉంటాయి. టోటల్గా 90 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సిలబస్ ఒకసారి తెలుసుకుందాం. జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, award, personality, institution, sports and current affairs, India and Andhra Pradesh సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి one word substitution, synonyms, antonyms, spelling error, idioms and phrases సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. మెంటల్ ఎబిలిటీకి సంబంధించి coding and decoding, syllogism and statements, conclusion, analogy, arithmetic, number series, problem solving, Venn diagram, decision making, space visualization, direction, relationship, concept, similarity and differences, mirror images, completion of pattern, figure, matrix సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. స్కిల్ టెస్ట్కి సంబంధించి డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు 42 సంవత్సరాలతో పాటు మరో 5 సంవత్సరాలు రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా అప్లికేషన్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు 10th class విద్యార్హత కలిగి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ జిల్లాలో ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. విజయనగరం డిస్టిక్లో టోటల్గా ఒక పోస్టు ఖాళీ ఉంది, అది ఓసీ కేటగిరీలో ఉంది. విశాఖపట్నం జిల్లాలో 3 పోస్టులు ఉంటే ఓసీ కేటగిరీలో 2, ఎస్సీ గ్రూప్ 1లో ఒక పోస్ట్ ఉంది. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి టోటల్గా 3 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రకాశం డిస్టిక్ సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. నెల్లూరు డిస్టిక్లో ఒక పోస్టు ఖాళీగా ఉంది. కర్నూలు డిస్టిక్లో 3 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2 ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ 1లో ఒక పోస్టు ఖాళీ ఉంది. కృష్ణా డిస్టిక్ సంబంధించి 7 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. గుంటూరు డిస్టిక్ సంబంధించి 2 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఈస్ట్ గోదావరి జిల్లాలో 3 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2, ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అనంతపురం డిస్టిక్లో టోటల్గా 4 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2 ఉంది, బీసీ ఏ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 4 పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి www.apsc.gov.in వెబ్సైట్ని విజిట్ చేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా డ్రైవర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి high court of Andhra Pradesh Amaravati district నుండి రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్న డ్రైవర్ పోస్టు ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అర్హులైన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.